లేని అహం ఉన్న బయలును లేని ప్రపంచమును తనను లెస్సగ తనలో తాను విమర్శించిన లేనివి లేకుండునవల లేదు ఏ మాట. ఇట్లనైనా లేదు ఏ మాట. లేని అహమీ బయట లేనే లేనిది చూసి లేనిది కలదాన్ని లేని మాటాడేవు లేదు ఏ మాట. ఇట్లనైనా లేదు ఏ మాట.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారి జయ విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థములందు మతాల లక్షణ ప్రకరణంలో మనం పదహారవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ అహమను అనబడేటువంటిది ఇది మాయా అని, ఇది లేనిది అని, అచలము ఎప్పుడూ ఉన్నదని, అది సృష్టి స్థితి లయములకు మీరి ఉండబడేటువంటిదని, దానిలో ఈ మాయ లేనిది అయినదని, అక్కడ ఇది మాయ చిత్రముగానే లేకుండా పోయినదని, ఇక సంశయమే రానిదని, ఈ మాయ మాయ చూస్తుండగానే సమూలముగా అమూలము కావాలని, అది మాయమైపోయినదని చక్కగా దృఢం చేసి మాయ యొక్క విచిత్రాన్ని మనకు అవగాహన కల్పించినటువంటి గురుదేవులు తరువాత ఈ అహాన్ని గురించి మరలా తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, లేని యహమున్న బయలును లేని ప్రపంచమును తనను లెస్సగా తనలో తాను విమర్శించిన యా లేనివి లేకుండునవల లేదు ఏ మాట, ఇట్లనైనా లేదు ఏ మాట. శిష్య, అక్కడ మాట ఉంటే చెప్పు నాయన నాకు. ఏ మాట లేనటువంటి చోటులో మాట లేదు నాయన. మాట అంటే తన్మాత్ర పంచకము ఉండవలసినదే శిష్య. శబ్ద తన్మాత్రము ఉంటేనే కదా నాయన మాట వస్తుంది. అసలు నేనే లేనప్పుడు మాట ఎక్కడ ఉన్నది? సరే, మాట లేదు అనేందుకు కూడా ఏ మాట లేదు శిష్య అక్కడ. ఇట్లా అనేందుకు కూడా ఇక మాట లేదు నాయన అక్కడ. శిష్య, లేని అహము, ఈ మాయ అయినటువంటి లేని అహము ఏదైతే ఉన్నదో అది ఉన్న బయలును.
ఉన్న పరిపూర్ణమును నాయన, ఉన్న బట్ట బయలును అదే విధముగా లేని ప్రపంచమును, ఈ ప్రపంచము ఏమైనది? ఇది లేని ప్రపంచము ఇది. దానిని తనను లెస్సగా తనలో తాను విమర్శించిన, ఎక్కడ విమర్శించాలి ఇది? గురుదయతో తనలో తాను విమర్శించాలి. ఎలా విమర్శించాలి? ఉన్న బయలును ఉండ చూసినట్లయితే, ఏది లేనటువంటి అహమైనటువంటి లేని ఎరుక అనబడేటువంటిది ఉన్న బయలును ఉండ చూసి తనను తన ద్వారా ఏర్పడినటువంటి ఈ విశ్వమనే పాంచభౌతికమైనటువంటి ప్రపంచమును తనలో తాను విమర్శించాలి. విమర్శించినట్లయితే ఆ లేన లేనటువంటివి ఉన్నట్లుగా నీకు భ్రాంతి చెందుస్తూ ఉండబడేటువంటివి ఏ కాలమందున లేనివి లేకుండా ఉంటాయి శిష్య. ఇక తదుపరి అవల లేదు ఏ మాట, ఇక మాటే లేదు నాయన. ఈ మాటే మాయ శిష్య, ఈ మాటే అహం నాయన, ఈ మాటే నేను శిష్య. అలా లేదు అనేందుకు కూడా ఇక మాట లేదు శిష్య. నేను అహమును కాను, ఈ అహము ద్వారా బయలును దర్శించాను, ఈ ప్రపంచాన్ని నన్ను విమర్శించాను, ఇవి లేనివి అని ఎందుకు కూడా మాట లేదు. అంతే మరలా అక్కడ అహం ఉన్నట్టే శిష్య, అక్కడ పాదు సమూలంగా అమూలము కానట్లే నాయన. ఇట్లా అనేందుకు కూడా నేను లేను శిష్య. అక్కడ లేని అహమీ బయట లేనే లేదిది చూసి, ఇది ఎక్కడ లేదో చెప్తున్నారు. దర్వాజా అవ్వల లేదు, బట్టతెర తొలగిస్తే లేదు, ఆ ముసుగు తీస్తే లేదు. ఇది లేని అహము బయట లేనే లేదు. ఇది చూసి దేనిని పరిపూర్ణమును ఉండజూసి లేనిది కలదాని లేని మాట్లాడేవు. ఈ లేనిది ఏదైతే ఉన్నదో ఈ లేని అహము ఉన్నది అని ఇంకా అలా అలాంటి లేని మాటలు ఇక ఆడరాదు అని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవుడు. అంటే ఈ లేని అహమును ఎక్కడ చూడాలి? బట్ట బయట చూడాలి. బట్ట బయట చూస్తే ఏమవుతుంది? అది లేనే లేదు అవుతుంది. అలా చూడాలి. అలా చూసినట్లయితే లేనిది కళ, దాని లేని మాటలు ఎందుకు ఇంకా మాట్లాడుతావు? ఇక మాట్లాడేందుకు లేదు ఏ మాట కూడా. ఇట్లనైనా లేదు ఏ మాట.
అయితే ఇక్కడ కీలు లేని అహమి బయట లేనే లేదు. ఇది చూడాలి, ఇది గురు గోప్యము. అయితే లేనిది కలదాని లేని మాటాడేవు, లేనిది ఉన్నదనేటువంటి ఇక లేని మాట ఏదైతే ఉన్నదో ఆ గజిబిజి మాటలు ఇక మాట్లాడకు శిష్య. అయితే అట్టనేందుకు కూడా మాట లేదు నాయన అని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు నూట ఇరవై ఒకటవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.